మలయాళ సినీ ఇండస్ట్రీలోనే కాదు, మన తెలుగు, తమిళ సినిమాల్లో కూడా తన ప్రత్యేకమైన శైలితో గుర్తింపు తెచ్చుకున్న నటుడు జయరామ్. ఈ వీడియోలో ఆయన జీవితం మొదటి నుంచి సినీ ప్రయాణం, కుటుంబం, విజయాలు, అవార్డులు అన్నీ పూర్తిగా తెలుసుకుందాం. మన తెలుగులోని అడపాదడపా సినిమాలు చేసిన అల వైకుంఠపురం సినిమా నుంచి ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్న నటుడు జయరామ్. అయితే ఆయన పూర్తి పేరు జయరామ్ సుబ్రహ్మణ్యన్. ఆయన జనవరి డిసెంబర్ 10న 1965 పెరుంబూర్, కేరళ రాష్ట్రంలో పుట్టారు. దివంగత సుబ్రహ్మణ్యం మరియు దివంగత తంకం దంపతులకు ముగ్గురు పిల్లల్లో రెండవ వాడిగా జన్మించారు. అతని తండ్రి కేరళలోని పాలక్కాడ్కు చెందినవారు. అతని తల్లి చిన్న వయసులోనే మరణించిన వెంకట్రామ్ అనే అన్నయ్య, మంజుల అనే చెల్లెలు కూడా ఉన్నారు. అతను పెరుంబూర్లోని ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాల నుండి ప్రాథమిక విద్యను పూర్తి చేశారు. అతను కాలాడిలోని శ్రీకర కళాశాల నుండి బ్యాచిలర్ డిగ్రీ పట్టా పొందారు. ముగ్గురు గురువు పల్లసన నందకుమార్ మార్గదర్శకత్వంలో చండా నేర్చుకున్నారు. వెంటనే అతను వైద్య ప్రతినిధి అయ్యారు మరియు తర్వాత కళాభవన్ ఇన్స్టిట్యూట్లో చేరారు. అక్కడ అతను అనేక రంగస్థల వేదికలపై మిమిక్రీ నేర్చుకుని ప్రదర్శించారు. ఇది అతని నటనా వృత్తికి మార్గం సుగమం చేసింది. మలయాళ రచయిత మలయత్తూర్ రామకృష్ణన్ జయరామ్ యొక్క మామ. వారందరి ప్రోద్బలంతోనే ఆయన సినిమాలోకి అడుగుపెట్టారు. కళాశాల తర్వాత అతను కొచ్చిలోని ఒక ప్రొఫెషనల్ మిమిక్రీ ట్రూప్ కళాభవన్లో చేరారు. 22 సంవత్సరాల వయసులో ఆయన స్క్రిప్ట్ రైటర్ మరియు ఫిల్మ్ మేకర్ పద్మరాజన్ ద్వారా సినిమాకి పరిచయం చేయబడ్డారు. అతను 1988 అపరన్ అనే మలయాళం సినిమాతో జయరామ్కు
అవకాశం దక్కింది. చిత్ర పరిశ్రమలో తొలిసారి అడుగుపెట్టారు. ఈ చిత్రంతో జయరాం ఒకేసారి కథానాయకుడు మరియు విలన్గా ద్విపాత్రాభినయం చేశారు. ఈ చిత్రం విమర్శకులకు ప్రశంసలు అందుకుంది మరియు ఇది వాణిజ్యపరంగా విజయం కూడా సాధించింది మరియు మలయాళంలో ఉత్తమ క్లాసికల్ చిత్రాల్లో ఒకటిగా నిలిచింది. ఆ తరువాత ఆయన దర్శకుడు కమల్ చిత్రాలైన ప్రాదేశిక వార్తకల్, పెరువన్నపురతే విశేషంగా మరియు శుభయాత్రలో భాగమయ్యారు. 1996లో తువల్ కొట్టారం చిత్రానికి గాను ఆయన తొలి కేరళ ఫిలిం అవార్డును స్పెషల్ జ్యూరీ కేటగిరీలో పొందారు. ఆ తర్వాత ఆయన మమ్ముట్టి, సురేష్ గోపి, దిలీప్, శ్రీనివాసన్ వంటి మలయాళ పరిశ్రమలోని అనేక మంది సూపర్ స్టార్లతో నటించారు. 90లలో ఆయన నటించిన సమ్మర్ ఇన్ బెత్లెహెం, 98లో మరియు ఫ్రెండ్స్ 99 చిత్రాల ఆయన నటించిన అత్యంత ప్రసిద్ధి చిత్రాలు. ఫ్రెండ్స్లోని అరవిందన్ మరియు సమ్మర్ ఇన్ బెత్లెహంలోని రవిశంకర్ వంటి చిత్రాల్లోని పాత్రల ద్వారా ఆయన ప్రేక్షకుల్లో ప్రజాదరణ పొందారు. ఆ తర్వాత రెండు చిత్రాలు సూపర్ హిట్ గా ప్రకటించబడ్డాయి మరియు ప్రేక్షకుల నుండి విమర్శకుల ప్రశంసలు కూడా పొందాయి. ఇక్కడ నుండి ఆయన మలయాళ చిత్ర పరిశ్రమలో ప్రముఖ స్టార్ అయ్యారు. జయరాం సత్యన్ అతిక్కాడ్ మలయాళ చిత్ర పరిశ్రమలో అత్యుత్తమ కాంబినేషన్లో ఒకటి. వారు కొచ్చు కొచ్చు సంతోషంగల్, యాత్రికుడే శ్రద్ధకు, ఎంతే వీడు, అప్పు విరియం మరియు భాగ్యదేవత వంటి బ్లాక్ బస్టర్ హిట్ చిత్రాలను నిర్మించారు. మలయాళ చిత్రాల్లో నటించడమే కాకుండా ఆయన తమిళ చిత్ర పరిశ్రమలో కూడా నటించారు. కొలయముదిర తుపాకీ, ఉత్తమ విలన్ వంటి వాణిజ్యపరంగా విజయవంతమైన చిత్రంలో ఆయన సహాయ పాత్రలు పోషించారు. తమిళ నటుడు కమల్ హాసన్ కు వీరాభిమానిగా జయరాం 2000లో తెనాలి మరియు 2002లో పంచతంత్ర చిత్రాల్లో ఆయనతో కలిసి నటించారు. చిత్రాల్లో సీరియస్ పాత్ర చేసిన తర్వాత జయరాం మెలేపరంబల్ అన్విడు, పెరుంపుతిరే విశేషాంగల్, చకికోత శంకరన్ వంటి హాస్యభరితమైన పాత్రలో నటించారు. ఈ సినిమాలు వాణిజ్యపరంగా విజయవంతమయ్యాయి మరియు ప్రేక్షకులను ఎక్కువగా నవ్వించాయి కూడాను. 300కు పైగా సినిమాల్లో నటించిన ఆయన పద్మశ్రీ, కేరళ రాష్ట్ర చలనచిత్ర అవార్డులను మరియు తమిళ రాష్ట్ర చలనచిత్ర అవార్డులతో సహా అనేక అవార్డులను అందుకున్నారు. ఫ్రెండ్స్ విడుంచిలా విట్టు కార్యంగల్, కొచ్చు కొచ్చు సంతోషంగల్, సూపర్ మ్యాన్, ఆధ్యాత్మిక కన్మణి, స్వప్నలోకలే, భాస్కరన్ వంటి ఉత్తమ చిత్రాలకు కూడా ఆయన ప్రసిద్ధి చెందారు. మరియు 1990లో శుభయాత్ర చిత్రం విడుదలైంది మరియు నటులు జయరాం మరియు పార్వతి ప్రధాన పాత్రలో ప్రేక్షకుల ముందు కనిపించారు. ఇది మలయాళంలో అత్యంత ప్రజాదరణ పొందిన చిత్రాల్లో ఒకటి. సెట్లో కలిసి సమయం గడిపిన తర్వాత పార్వతి మరియు జయరాం వంటి జంట ప్రేమలో పడి నిజ జీవితంలో అడుగుపెట్టారు. వీరికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. కుమారుడు కాళిదాసన్, అతను కూడా నటుడే, మరియు కుమార్తె మాలవిక జయరాం. కెరీర్ నటుడు జయరాం మిమిక్రీ ఆర్టిస్ట్గా చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టిన తర్వాత ఎన్నో అవార్డులు, రివార్డులు కూడా అందుకున్నారు. ఇక జయరాం కేవలం నటుడు మాత్రమే కాదు, మలయాళ చిత్ర పరిశ్రమలో నేపథ్య గాయకుడు కూడా. 1997లో విడుదలైన కథానాయకన్ చిత్రం ద్వారా ఆయన నేపథ్య గాయకుడిగా అరంగేట్రం కూడా చేశారు. ఆ తర్వాత ఆయన ఎంత వీడు అప్పుంటే మరియు ఆడపులి అట్టం వంటి చిత్రాలకు పాటలు కూడా రాశారు. నటనలో ఆయన మిమిక్రీ, కథానాయకుడు మరియు చెండా పెర్క్యూనిస్ట్ అని కూడా పిలుస్తారు. ఇక జయరాం చిత్ర పరిశ్రమ తన నటనకు అనేక అవార్డులు మరియు విమర్శకులు ప్రశంసలు అందుకున్నారు. ఆయన తువల్ కొట్టారం చిత్రానికి ప్రత్యేక జ్యూరీ కేటగిరీ కేరళ రాష్ట్రం ప్రభుత్వం చలనచిత్ర అవార్డులను మరియు స్వయంవర పందా చిత్రానికి ఉత్తమ నటుడి అవార్డును గెలుచుకున్నారు. 2011లో ఈ నటుడు భారతీయ చలనచిత్ర పరిశ్రమకు చేసిన అద్భుతమైన కృషికి భారత ప్రభుత్వం నుండి పద్మశ్రీ అవార్డును కూడా అందుకున్నారు. 2 కేరళ రాష్ట్ర చలనచిత్ర అవార్డులు, ఫిలింఫేర్ అవార్డులు, ఆసియానెట్ ఫిలిం అవార్డులు, తమిళనాడు రాష్ట్ర చలనచిత్ర అవార్డు మరియు ఇతర గౌరవాలను అందుకున్నారు. ముఖ్యంగా అతని నటనకు గుర్తింపుగా ఇవి వచ్చాయి. ముఖ్యంగా స్వయం పదంగల్ కు 2 ఉత్తమ నటుడు, శేషం 2002కు ప్రత్యేక జ్యూరీ అవార్డు, దూవల్ కొట్టారంకు 1996 సినిమా ఎక్స్ప్రెస్ అవార్డు, తెనాలి 2000కు తమిళనాడు రాష్ట్ర చలనచిత్ర ప్రత్యేక అవార్డులు మరియు మనసినక్కరే 2004కు ఫిలింఫేర్ ఉత్తమ నటుడు అవార్డు లభించాయి. ఈ అవార్డులన్నీ మలయాళం మరియు తమిళ చిత్ర పరిశ్రమలో ఆయన చేసిన కృషికి గుర్తింపుగా లభించాయి. సినిమా అంటే కేవలం హీరోయిజం కాదు, అయినా ఆయన నటనా ప్రతిభ కూడా ముఖ్యమే అని నిరూపించిన వ్యక్తి జయరాం. సాధారణ మనిషి పాత్రలో అసాధారణ స్థాయికి ఎదిగిన నటుడని కూడా అందరూ అంటుంటారు. ఇలాంటి అద్భుతమైన బయోగ్రఫీలు చూడాలంటే మన షాము టాకీస్కి ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుంటారని నా మనవి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కూడా చెప్పండి. అంతవరకు ఉంటాను. Subscribe my channel.